స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఎండాకాలంలో తీవ్రమైన వేడి, ఉక్కపోతలకు ఒంట్లోంచి నీరు, లవణాలు చెమట రూపంలో ధారాపతంగా బయటకు వెళ్లిపోతూ ఉంటాయి. ఇలాంటప్పుడే డీహైడ్రేషన్ సమస్య తలెత్తుతుంది. వేసవిలో ప్రమాదకరంగా పరిణమించే డీహైడ్రేషన్ను నివారించుకునేందుకు ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
వేసవి కాలంలో మనం బయటికి వెళ్ళాల్సి తప్పకుండా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎండ బాగా ఉన్నప్పుడు మనం దాన్ని అవాయిడ్ చేస్తే మంచిది. అంటే ఉదాహరణకు ఉదయం పదకొండు గంటల లోపే మన పనులు ముగించుకుంటే మంచిది. అదేవిధంగా సాయంత్రం మూడు తర్వాత నాలుగు తర్వాతను బయటికి వెళ్తే మంచిది. ఈ సమయంలో అంటే పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా తప్పనిసరిగా బయటికి వెళ్ళాల్సి వస్తే ఏదైనా ఆచ్ఛాదన ఒక గొడుగును ఒక టవల్ను తీసుకుని వెళ్తే మంచిది. బయటికి వెళ్ళేటప్పుడు మంచి ద్రవ పదార్థం తీసుకుని పోవాలి. అది కాకుండా గంటకు ఒకసారి కనీసం ఒక ఒకటి రెండు గ్లాసుల మంచినీళ్ళు కానీ లేదా లవణాలను ఇతర ద్రవ పదార్థాలు కానీ తీసుకుంటూ ఉండాలి. సాధ్యమైనంత వరకు ఏదైనా నీడను లేకపోతే బాగా నీడ ఉన్న గదిలోనో లేకపోతే ప్రదేశంలో మనం కాసేపు విశ్రాంతి తీసుకుంటూ ఉండాలి. ఎక్కువగా మనం ఫిజికల్గా ఎగ్జర్ట్ కావద్దు. సాధ్యమైనంత వరకు మనం ఆటోల్లోనూ బస్సుల్లోనూ లేకపోతే ఇతర వాహనాల్లో వెళ్తూ ఉండాలి. నడకని బాగా తగ్గించుకోవాలి. నడిచినా కానీ ప్రతి పది నిమిషాలకి కాసేపు మనం విశ్రాంతి తీసుకుంటూ ఉండాలి.
నోటిపూత అనేది మనలో చాలా మందిలో సాధారణంగా కనిపించే సమస్య. నోటిలో పూత ఉన్నప్పుడు నోరంతా పొక్కిపోయినట్లుగా ఉంటుంది. నోట్లో అక్కడక్కడా తెల్లటి కురుపులు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు ఏదైనా తిన్నా తాగినా భరించలేనంతగా మంట, చురుక్కుమనే పోట్లు ఉంటాయి. వేధించే నోటిపూతకు కారణాలు, నోటిపూత తగ్గించుకునే మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
నోటిపూత ఎందుకొస్తుంది?
అల్సర్ అనేది మామూలుగా రెగ్యులర్గా ఏదన్నా చిన్న దెబ్బ తగిలినా, ఏమన్నా ట్రామా ఉన్నా నోట్లో జరుగుతుంది. ఎనీ అల్సర్ నోట్లో వచ్చిందంటే మనం కనీసం నాలుగు వారాలు, మ్యాక్సిమం నాలుగు వారాలు వెయిట్ చేయాలి. నాలుగు వారాలకు కూడా తగ్గకపోతే కనుక దాన్ని మనం కొంచెం సీరియస్గా ఆలోచించాలి. దానికి ఏ ఇతరత్రా కారణాలమైన అల్సర్ వచ్చిందా అనేది ఆలోచించాలి. నార్మల్గా వచ్చే ulcers maximum duration four to six weeks. యూజువల్గా ట్రామా వల్ల వచ్చే అల్సర్, ట్రామా ఎందుకు జరుగుతుందంటే రొటీన్గా టూత్ బ్రషింగ్ చేసుకున్నప్పుడు ఆ బ్రష్ ఎక్కడన్నా గుచ్చుకున్న అల్సర్ ఫామ్ అవుతుంది, లేదా నెయిల్ బైటింగ్ చేసినప్పుడు అల్సర్ ఉండొచ్చు. ఇవి కాకుండా ఏదన్నా ఇల్ ఫిట్టింగ్ డెంచర్స్, డెంచర్లు వాడేటప్పుడు నోట్లో నోటి నిండా పుళ్ళు కూడా రావచ్చు. ఇవన్నీ ట్రామా వల్ల జరిగే అల్సర్స్.
ఇవి కాకుండా పేషెంట్ ఒకవేళ దంతవైద్యుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అల్సర్ వస్తే ఆ అల్సర్ ఎందుకు వస్తుందంటే ఆ దంతవైద్యుడు యూజ్ చేసే హ్యాండ్ పీస్ వేడి వల్ల కానీ, ఆ హ్యాండ్ పీస్ వేరే ఎక్కడైనా టచ్ అయ్యి నోట్లో దానివల్ల అల్సర్ రావటం కానీ జరుగుతుంది. ఇవి కాకుండా ఎనీ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ జరిగినప్పుడు దానిలో వాడే ఫార్మోక్రెసాల్ అనేది నోట్లో ఎక్కడన్నా పడితే కూడా అల్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అల్సర్స్ వైరస్ వల్ల వస్తాయి. ఈ వైరస్ వల్ల వచ్చే అల్సర్స్ని హెర్పటిక్ అల్సర్స్ అంటాం. ఈ హెర్పటిక్ అల్సర్స్ యూజువల్గా అటాచ్డ్ జింజేవా మీద ఎక్కడైతే గమ్కి అతుక్కుని ఉంటుందో, గమ్ వెళ్ళి టూత్కి అతుక్కుని ఉంటుందో వాటి మీద ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇది హెర్పిస్ సింప్లెక్స్ అనే వైరస్ వల్ల వస్తుంది. ఈ అల్సర్ కొన్నిసార్లు కార్నర్ ఆఫ్ the lip మీద కూడా ఉంటుంది, దాన్ని కోల్డ్ సోర్ అంటాం. ఇది కాకుండా హెర్పాంజైనా అనే వైరస్ కూడా ఉంది. ఆ వైరస్ వల్ల వచ్చే అల్సరు టంగ్ మీద వెనక భాగంలో ఆ ప్యాలెట్ మీద last part of the palate, hard palate మీద వస్తూ ఉంటాయి ఈ హెర్పాంజైనా. ఇది చాలా రేరు, యూజువల్గా ఒక్క సైడే వస్తుంది, రెండు సైడ్ల రాదు. ఇది కాకుండా బ్యాక్టీరియా వల్ల కూడా అల్సర్స్ వస్తూ ఉంటాయి. ట్యూబర్క్లోసిస్ అల్సర్స్ అని కూడా ఉంటాయి. మనం డ్యూరేషన్ ఆఫ్ the ulcer బట్టి అది బ్యాక్టీరియలా, వైరల్లా, యాప్తస్ అల్సరా అని అనుకోవాలి. తర్వాత సిఫిలిటిక్ అల్సర్ అని ఒకటి వస్తుంది. ఈ సిఫిలిటిక్ అల్సర్ పెయిన్ ఉండకుండా ఒక పెద్ద అల్సర్ లాగా ప్యాలెట్ మీద ఉంటుంది. దానికి ఎటువంటి పెయిన్ ఉండదు, చాలా రోజుల తరబడి ఉంటుంది, ఫోర్ టు సిక్స్ వీక్స్ దాటినా కూడా ఉంటుంది. దాని మీద ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే కనుక అది పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇంకా జనరలైజ్డ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా నోట్లో పూత అనేది ఉంటుంది. For example coeliac disease. Coeliac disease అంటే ఈ స్టమక్లో ఉండే డిసీజ్, దానివల్ల కూడా నోట్లో అల్సర్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళకి వీట్లో ఉండే గ్లూటెన్ అనేది పడదు, అది వాళ్ళకి ప్రాబ్లం ఉన్నప్పుడు నోట్లో అల్సర్స్ వస్తూ ఉంటాయి. తర్వాత auto immune disease, Crohn's disease అని ఉంటుంది. ఆ క్రాన్స్ డిసీజ్ అనేది ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్, దానిలో కూడా అల్సర్స్ నోట్లో వస్తూ ఉంటాయి. ఇవి కాకుండా లుకేమియాలు ఉన్నా కూడా నోట్లో అల్సర్స్ ఉంటాయి. సో ఈ రెగ్యులర్గా వచ్చే అల్సర్స్ కాకుండా ఏమైనా అబ్నార్మల్గా ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి అల్సర్స్ వస్తే మనం వెంటనే కన్సర్న్ డాక్టర్ని సంప్రదించాల్సి వస్తుంది.
నోటి పూతతో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి?
అది నార్మల్గా వచ్చే యాప్తస్ అల్సర్ అయితే ఒక పెయిన్ మాత్రమే ఉంటుంది. ఆ పెయిన్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది కాకుండా అదేమన్నా జ్వరంతో కూడుకున్న పెయిన్ అయితే మాత్రం దానివల్ల అది ఏ బ్యాక్టీరియా వైరల్ ఇన్ఫెక్షన్ అనుకోవాలి. ఫస్ట్ పేషెంట్స్కి ఫీవర్ వచ్చి తగ్గి తర్వాత నోటి నిండా పుళ్ళు వచ్చినాయి అని వస్తారు. అప్పుడు అది ఏ వైరల్ ఇన్ఫెక్షన్ ఉండి దానివల్ల అల్సర్స్ వచ్చినాయి అని అనుకుంటాం. కొంతమందికి కొన్నిసార్లు యూనిలాటరల్ సైడ్ వస్తూ ఉంటాయి అల్సర్స్, అప్పుడు కూడా మనం వైరల్ ఇన్ఫెక్షన్ అని అనుకోవాలి. తర్వాత కొంతమంది చాలా వీక్గా ఉండి చాలా high temperatures one nought four degrees టెంపరేచర్స్తో ఉండి వాళ్ళు లోకల్ లింఫ్ నోడ్స్ కూడా స్వెల్లింగ్ ఉండి వస్తే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా అల్సర్ వచ్చిందని అనుకోవాలి. ఇవేమీ లేకుండా అసలు ఏ పెయిన్ లేకుండా ఒక పెద్ద అల్సర్ ఉండి అది లోకల్గా లింఫ్ నోడ్స్ అన్నీ ఇన్ఫ్లేమ్ అయినట్టుంటే అది ఏ సిఫిలిటిక్ అల్సరు అనుకోవాలి. ఇవేమీ లేకుండా అసలు పేషెంట్ తినటానికి ఇబ్బంది పడతా, ఒకవేళ ఆకలి లేకపోవటము, వెయిట్ లాస్ అవ్వటం అట్లా ఉంటే కనుక ఇంకా లోపల ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది మనం చూసుకోవాలి.
నోటిపూతకు ఎలాంటి చికిత్స తీసుకోవాలి?
Routine regular aphthous ulcers exam టైంలో పిల్లల్ని ఇబ్బంది పెడతా ఉంటే మనం జస్ట్ ఎనస్థటైజింగ్ జెల్ అల్సర్ మీద రాస్తాము. ఈ మధ్య స్టెరాయిడ్ ఎనస్థటైజింగ్ జెల్స్ కూడా వచ్చినాయి. అవి ఎక్కువసేపు ఆ అల్సర్ మీద ఉంచితే కొంచెం ఎక్కువ పెయిన్ రిలీఫ్ ఉంటా ఉంటుంది. సో ఇది యూజువల్గా పిల్లలకి ఎగ్జామ్స్ టైంలో ఉంటుంది. తర్వాత హెర్పటిక్ అల్సర్స్ అనేవి ఉంటే కనుక ఆ ఫీవర్ అవన్నీ తగ్గటానికి మనం ఫీవర్కి ట్యాబ్లెట్స్ అవి వేసుకోవాలి. తర్వాత ఇంకా యాంటీవైరల్ ట్యా డ్రగ్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే అవి ఆ herpes virus one week ten days టైంలో మళ్ళీ తగ్గిపోతుంది. అది మనలో అది డిపాజిట్ అయి ఉంటుంది. ఎప్పుడైతే మన జనరల్ రెసిస్టెన్స్ తగ్గుతుందో అప్పుడు ఆ వైరస్ అటాక్ చేస్తూ ఉంటుంది. సో దానికి మనం అంత టెన్షన్ పడి ట్రీట్మెంట్ యాంటీవైరల్ డ్రగ్స్ కూడా తీసుకోవాల్సింది ఉండదు. ఇవి కాకుండా ఇంకా వేరే ఏమన్నా అల్సర్స్, రెగ్యులర్ ప్రాబ్లమ్స్ ఉన్న అల్సర్స్ అయితే ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఒకవేళ అల్సర్ ఉండి మనం అది ఇబ్బంది పెడుతుంది కదా అని కొంతమంది చెప్పినట్టు సాల్ట్ రాసుకోవటము, ఇంకా పసుపు రాయటం అట్లా చేస్తే అల్సర్ ఇంకా డీప్గా పైన ఎపిథీలియం నుంచి ఇంకా డీప్ టిష్యూస్లోకి వెళ్ళి అది ఇన్ఫెక్షన్ వచ్చి దానివల్ల ఇంకా పెద్ద పుండు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో లోకల్ ఇంట్లో చేసే రెమెడీస్ చేయకుండా దంతవైద్యుని సంప్రదించి దానికి తగినంత ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది.